పాత్రికేయ మిత్రులకు జై భీములు. ఈరోజు రాజమండ్రిలో ఈ పాత్రికేయ సమావేశం ఎందుకు ఏర్పాటు చేయడం జరిగిందంటే, ప్రజల మనిషి, ప్రజల కోసం నిత్యం పరితపిస్తూ ప్రజా సమస్యలపై రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తూ ఎక్కడ సమస్యలున్నా అక్కడ ఆ సమస్యలను పరిష్కారం చేయడం కోసం, అలాగే పేద ప్రజల పక్షాన న్యాయంకై పోరాడుతున్న వ్యక్తి, జర్నలిజం కోసం, జర్నలిజం విలువల కోసం పరితపిస్తున్నటువంటి వ్యక్తి. ఈరోజు రాజమండ్రి పరిధిలో అసెంబ్లీ అభ్యర్థిగా, పార్లమెంట్ అభ్యర్థిగా మేడా శ్రీనివాస్ గారు బరిలో ఉన్నారు. అయితే డబ్బుకి, కులానికి, మతానికి, ప్రాంతానికి, వర్గానికి జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో పేద ప్రజల పక్షాన, తాడిత పీడిత పేద ప్రజల పక్షాన ఒక వ్యక్తి బరిలో ఉన్నారు. ఆ వ్యక్తే మేడా శ్రీనివాస్ గారు. రాజమండ్రిలో రేపు రాబోయే ఎన్నికల్లో డబ్బులు వేల కోట్లు కుమ్మరించడానికి అటు ఎన్డీఏ ప్రభుత్వం కానీ ఇటు వైసీపీ కానీ తహతహలాడుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో ప్రజల మనస్సులు, హృదయాలు గెలుచుకున్న వ్యక్తి మేడా శ్రీనివాస్ గారు. ప్రజా సమస్యలు తెలిసిన వ్యక్తి కాబట్టి ప్రజలు కూడా రేపు మేడా శ్రీనివాస్ గారి పక్షాన ఉండాలని సాంకేతికాలు చూస్తున్నారు. కావున మేడా శ్రీనివాస్ గారి గెలుపంటే అది ప్రజల గెలుపే. ఈరోజు జె.డి.ఆర్.ఎఫ్ సభ్యులు స్టేట్ మొత్తం కూడా ఇక్కడ ఎందుకు సమావేశమైందంటే, ఎక్కడ జర్నలిస్టుపై దాడి జరిగినా మేడా శ్రీనివాస్ గారు ఆ యొక్క వ్యక్తి గురించి, ఆ జర్నలిస్ట్ గురించి వాకప్ చేసి వాళ్ళకి న్యాయం చేసే వరకు ఆయన పోరాడుతూ ఉంటారు. ఎక్కడ పేదలకు భూ సమస్య వచ్చినా, ఎక్కడ పేదలకు ఏదన్నా అవసరమైనా వాళ్ళకి చేయూతనందిస్తూ వాళ్ళ పక్షం పోరాడుతున్నటువంటి వ్యక్తి మేడా శ్రీనివాస్ గారు. దాదాపుగా ఈ నగరంలోనే ఆయన పుట్టి ఇక్కడే పెరిగి ప్రతి గొంతుకి, ప్రతి సందుకి ఆయనకి సమస్యలు తెలుసు. రాజమండ్రిని ఒక ఇంటర్నేషనల్ సిటీగా ఎలా తయారు చేయాలో ఆయన తెలుసు. రాజమండ్రిని సుందర నగరంగా ఎలా మలచాలో ఆయన తెలుసు. రాజమండ్రిని కాలుష్యం లేనటువంటి నగరంగా మలచాలో ఆయన తెలుసు. రాజమండ్రిని ఒక ఇండస్ట్రియల్ హబ్గా ఎలా మలచాలో ఆయన తెలుసు. రాజమండ్రిని ఈ పేపర్ మిల్లు అవినీతి జరుగుతున్నటువంటి వాటి మీద కూడా ఆయన ఎలా పోరాడాలో ఆయన తెలుసు. ఎందుకంటే ప్రజల కోసం నిత్యం పోరాడుతున్నటువంటి వ్యక్తి, ప్రముఖ న్యాయవాది అతను.
ఎక్కడ సమస్య ఉన్నా న్యాయపరంగా వెళ్ళి చట్టపరంగా పోరాడే వ్యక్తి కాబట్టి ఈ రాజమండ్రి ఓటర్లు ఒకసారి ప్రజలకు ఓటేస్తారో లేకపోతే ఎవరైతే ప్రజల్ని మభ్యపెట్టి బానిసలుగా చేసి మందు పోసి అట్లాగే బిర్యానీ పొట్లాలు ఇచ్చి వాళ్ళని ఒక మజిల్ డాగ్స్గా అంటే ఒక కుక్కలుగా తయారు చేశారు ఈరోజు ప్రజా వ్యవస్థని డబ్బులు పంచి. ఎందుకంటే పేద వర్గాల నుంచి, బహుజన వర్గాల నుంచి ఓటు కానీ లేకపోతే ఏదన్నా వెయ్యాలంటే డబ్బులు దాచిపెట్టి ప్రజల్ని ఓటుగా మలుచుకుంటున్నారు కాబట్టి ఈ దిగువ పార్టీలు అనేవి ఆ డబ్బిచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఈరోజు ఈ యొక్క వివిధ పార్టీల వాళ్ళు ఈ డబ్బుని రుచి మనిపించి నిజంగా ప్రజాస్వామ్యాన్ని మభ్యపెడుతున్నారు. దేశంలో, రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అనేది పూర్తిగా అడుగంటిపోయింది. మరలా ఈ రాష్ట్రం సుభిక్షంగా లేదు, ఈ రాజమండ్రి సుభిక్షంగా ఉండాలంటే మేడా శ్రీనివాస్ గారికి అత్యధికమైన ఓట్లేసి ప్రజాస్వామ్యాన్ని గెలిపించాలనే ఈ జె.డి.ఆర్.ఎఫ్ రాష్ట్ర వ్యాప్త సమావేశం అందరూ సమావేశం అయ్యి ఈ పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రజలు ఒక్కసారి ఈ రాజమండ్రి ప్రజలు ఒకసారి మేడా శ్రీనివాస్ గారిని గెలిపించి రాష్ట్రాన్ని, ప్రజాస్వామ్యాన్ని గెలిపించాలని కోరుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.